టాలీవుడ్ మోస్ట్ వాలంటెడ్ హీరోయిన్లలో శ్రీలీల ఒకరు. పెళ్లి సందడి సినిమాతో తెలుగు ఎంట్రీ ఇచ్చిన ఈ యంగ్ బ్యూటీ తొలి సినిమాతోనే తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకుంది. అందం, అభినయంతో పాటు తన డాన్సులతో అదరగొట్టింది. దీంతో వరుస అవకాశాలు అందిపుచ్చుకుంది. ఓవైపు స్టార్ హీరోలకు జోడీగా నటిస్తూనే ఇంకో పక్క యంగ్ హీరోలకు జంటగా నటిస్తూ వస్తుంది. అయితే ఈ క్రమంలో త్వరలో బాలీవుడ్ లోనూ అడుగు పెట్టడానికి రెడీ అయ్యింది. హిందీలో ఫస్ట్ మూవీ రిలీజ్ కాకముందే బ్యాక్ టు బ్యాక్ ఆఫర్స్ అందుకుంటుంది. శ్రీలీల ప్రస్తుతం హీరో kartik aaryan తో కలిసి ఓ హిందీ సినిమా చేస్తోంది. అనురాగ్ బాసు డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రానికి అసికి త్రీ అనే టైటిల్ ప్రచారంలో ఉంది. ఇది ఆమెకు బాలీవుడ్ డెబ్యూ. పోస్ట్ ప్రొడక్షన్ చివరి దశలో ఉన్న ఈ చిత్రం దీపావళి పండుగ సందర్భంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఆల్రెడీ రిలీజ్ అయిన ఫస్ట్ లుక్ టీజర్ కు మంచి రెస్పాన్స్ వచ్చింది. kartik aaryan శ్రీలీల జంట బాగుందని పేరొచ్చింది. అయితే ఇప్పుడు ఈ బ్యూటీ ఖాతాలో మరో హిందీ ప్రాజెక్ట్ చేరనున్నట్లుగా తెలుస్తోంది. ఇటీవలే నేషనల్ అవార్డు అందుకున్న విక్రాంత్ మసేకి జోడీగా నటించనుందని వార్తలు వస్తున్నాయి. బాలీవుడ్ లో రెండు వేల ఎనిమిదిలో వచ్చిన బ్లాక్ బస్టర్ దోస్తానాకి కొనసాగింపుగా దోస్తానా టూ సినిమా చేయడానికి ఎన్నాళ్ళ నుంచో ప్రయత్నాలు జరుగుతున్న సంగతి తెలిసిందే. దీనితో ధర్మ ప్రొడక్షన్ లో kartik aaryan, జాన్వీ కపూర్ హీరో హీరోయిన్లుగా సీక్వెల్ రూపొందించాలని నిర్మాత కరణ్ జోహార్ భావించారు. అయితే కార్తిక్ తప్పుకోవడంతో ఈ ప్రాజెక్ట్ లోకి ట్వెల్త్ ఫెయిల్ హీరో విక్రాంత్ మాసే వచ్చి చేరాడు. మరోవైపు జాన్వీ కూడా తప్పుకోవడంతో ఇప్పుడు ఆ ఛాన్స్ శ్రీలీలకు దక్కిందని బీట్ అవుట్ వర్గాలు చెబుతున్నాయి. కరణ్ జోహార్ ప్రస్తుతం ఈ విషయంపైనే చర్చలు జరుపుతున్నారని అంటున్నారు. ఇదే నిజమైతే అమ్మడికి మరో క్రేజీ ప్రాజెక్ట్ అందినట్లే. ఇదిలా ఉంటే సైఫ్ అలీఖాన్ తమ్ముడు ఇబ్రహీం అలీఖాన్ తో శ్రీలీల ఓ మూవీ కమిట్ అయిందని చాలా రోజులుగా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. వీరిద్దరూ ముంబైలో కలిసి కనిపించడం ఈ వార్తలకు మరింత బలం చేకూర్చింది. చూస్తుంటే ఈమె రాబోయే రోజుల్లో బాలీవుడ్ లో బిజీ హీరోయిన్ గా మారుతుందని అనిపిస్తుంది. శ్రీలీల ఈ ఏడాదిలో ఇప్పటికే రాబిన్ హుడ్, జూనియర్ చిత్రాలతో ప్రేక్షకులను పలకరించింది. రవితేజకి జోడీగా ఆమె నటించిన మాస్ జాతర సినిమా అక్టోబర్ ముప్పై ఒకటిన రిలీజ్ కానుంది.